కుందాం. మనం వేటితో తృప్తిగా ఉన్నాం? వేటిని బట్టి కలత పడుతున్నాం? మనం కలతపడే విషయాలు ప్రభువు గురించి ఒకసారైనా ఉందా లేదా? మనం తృప్తి పడుతున్న విషయాలు ప్రభువు ఈరోజు మనకు కనిపించిన దాన్ని బట్టి మనం చాలా సంతోషంగా, తృప్తిగా, ఆనందంగా ఏమున్నా లేకపోయినా ఈరోజు నేను ప్రభువుతో మాట్లాడా, నేను చాలా తృప్తిగా ఉన్నానని మనం చెప్పగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఆసాపు తన కీర్తన రాస్తూ ఏమంటాడంటే, ఆకాశమందు నీవు నాకుండగా, నీవు నాకుండగా లోకంలో ఏది నాకు అక్కర్లేదు అనగలమా మనం? అలా చచ్చిపోయే లోపు అసలు ఒకసారన్నా అంటానా? నువ్వు ఉండాలి, మిగతా అన్నీ కూడా ఉండాలి. నువ్వు ఉండాలి, వాళ్ళు ఉండాలి, నువ్వు ఉండాలి, అవి ఉండాలి, నువ్వు ఉండాలి, ఇవి కావాలి, నువ్వు ఉండాలి. ఏం లేకపోతే ఎలాగయ్యా అసలు ఈ లోకంలో ఎలా కుదిరిద్దయ్యా, అసలు గౌరవిస్తారా మనుషులు, అవి లేకపోతే ఎలా, ఈ లేకపోతే ఎలా అనుకుంటాం కదా. మనకు అన్నీ కావాలి, అన్నిటితో పాటు ఎవరు ఉండాలి? దేవుడు కూడా ఉండాలి. మనకి ఈ లోకంలో సమృద్ధి ఏం తక్కువ కాకూడదు, అవన్నీ ఇవ్వటానికి దేవుడు మనకి కావాలి. కానీ ఆసాపుకైతే దేవుడు తప్ప ఇంకేది కూడా అవసరం. ఎవరి పొందు మనం ఈ భూమి మీద అనుభవించినా కూడా అందులో కూడా మనకి జటిలమైన సమస్యలు ఉంటాయి.
లేదు.
కానీ దేవుని పొందును మనం కోరుకుంటే అక్కడి నుంచి ఇంకా మనకి బయటికి వెళ్ళాలనిపించదు.